నమస్తే, INB NEWS కు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు పి గన్నవరం తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు మామిడి కుదురు మండలం నగరంలోని ఆయన స్వగృహం నుండి ఉదయం పదకొండు గంటలకు మూడు వేల మందితో భారీ ర్యాలీతో ప్రారంభమై తాటిపాక, నాగుల్లంక మీదుగా పి గన్నవరం తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా కొనసాగిన ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు ఈ సార్వత్రిక ఎన్నికల్లో పి గన్నవరం సీటును విప్పర్తి వేణుగోపాలరావుకు కేటాయించడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. వేణుగోపాలరావు ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబుతో సహా ఆయన వర్గాన్ని కూడా దూరంగా ఉంచడంతో కలత చెందిన చిట్టిబాబు, ఆయన అనుచర వర్గం కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పి గన్నవరం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా కొండేటి చిట్టిబాబును ప్రకటించింది. ఈ కార్యక్రమంలో అమలాపురం కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి జంగా గౌతమ్, జిల్లా అధ్యక్షుడు కామన ప్రభాకర్ రావు, అంబాజీపేట మండల పార్టీ అధ్యక్షుడు నెల్లి వెంకటరమణ, నేతల నాగరాజు, నాలుగు మండలాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాట్లాడండి సార్.
ఈ గన్నవరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని పూర్వవైభవం తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తాను. ఈవేళ షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. ఈవేళ అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మరి సెంట్రల్లోనూ రాష్ట్రంలోనూ అధికారంలోకి వస్తే ఈవేళ మరి ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు మరి శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే మరి రెండు లక్షల పాతిక వేలు ఉద్యోగాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఎల్కేజీ నుంచి మరి పీజీ వరకు ఉచిత విద్యను అందించడం జరుగుతుంది. అలాగే ఉపాధి హామీ కూలీలకి మరి రోజుకి నాలుగు వందల రూపాయలు మరి ఇచ్చే విధంగా మరి ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళ రైతులకి రెండు లక్షల వరకు రుణాల మాఫీ కూడా చేయడం జరుగుతుంది. మరి ఇందులో మరి ఈ పథకాలన్నీ కూడా వచ్చి పేద ప్రజలకి మరి ముఖ్యంగా కావాల్సింది మరి ఉండటానికి ఇల్లు, ఆ ఇంటికే ఐదు లక్షలు ఇస్తున్నారంటే అది ఒకసారి మీరు అందరూ గమనించాలి. ఇవాళ రాబోయే కాలంలో మరి కాంగ్రెస్ పార్టీకి మరి ఎనలేని ఆదరణ మరి లభిస్తుందని చెప్పి ఆశ వ్యక్తం చేస్తూ, మరి అదేవిధంగా మరి నేను చేసిన అభివృద్ధి మరి ఈవేళ నా విజయానికి తోడ్పడుతుందని చెప్పి, అలాగే మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనేక మంది కార్యకర్తలు, నాయకులు నాకు మోరల్గా సపోర్ట్గా ఉంటూ నా విజయానికి సహకరిస్తారని చెప్పి, అలాగే ఈవేళ పి గన్నవరం నియోజకవర్గంలో మరి ఎప్పటి నుంచో మరి కాంగ్రెస్ జెండా మోస్తూ మరి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని కృషి చేస్తున్న మా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.